కనుక చూస్తే బాధలో కూడా ఆశ కలిగి ఉన్న వ్యక్తి ఎవరు అంటే యోబు గారు. ఎన్ని బాధ, ఎటువంటి నింద లేదంట. అసలు ఆయన చాలా మంచి వ్యక్తి అంట, న్యాయవంతుడంట. మరి అలాంటి యోబు గారు ఎన్ని కష్టాలు వచ్చాయి కదా, చాలా కష్టాలు అనుభవించారు. మరి పుండ్లతో బాధపడుతూ తన బిడ్డలను కూడా కోల్పోయిన పరిస్థితుల్లో ఆయన ఏం చెప్తాడో తెలుసా? చీకటి ఘడియల్లో ఆయన నన్ను చంపినా నేను ఆయనలో ఆశ పెట్టుకుంటాను. యోబు గారు ఏం చెప్తున్నారు? చీకటి గడియల్లో ఆయన నన్ను చంపినా నేను ఆయనలో ఆశ పెట్టుకుంటాను. యోబు 13:15 ఉంటుంది. మరి మనం కూడా మన జీవితాల్లో బాధలు కష్టాలు వచ్చిన సమయంలో దేవునిపై ఆశ కలిగి ఉండాలి, ఆయన కోసం కనిపెట్టుకొని ఉండాలని దేవుడు మనతో తెలియజేస్తుంది. మన ఆశ ఎలా ఉండాలంటే మన పరిస్థితులపై ఉండకూడదు. మన ఆశ మన పరిస్థితులపై కాదు, కానీ దేవుని మార్పులేని స్వభావం అందు ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. మన ఆశ మన పరిస్థితులు ఏదైతే పరిస్థితులు వస్తున్నాయో వాటిపైన మనం ఆశ పెట్టుకోకూడదంట. ఎప్పటికీ మార్పు లేని దేవుని మీదే మనం ఆశ పెట్టుకోవాలని చెప్పేసి ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. మరి 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ మరి యేసు ప్రభువు గారి చెంగు పట్టుకుంటే నాకు స్వస్థత దొరుకుతుంది అని చెప్పి ఆశపడింది. ఆమె స్వస్థపరచబడింది. అవునా? తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? అంత ఆస్తి తీసుకెళ్లి మరి నాశనం చేసి కూడా ఆ సమయంలో కూడా ఆశపడ్డాడు, నా తండ్రి దగ్గరికి వెళ్తే కనీసం పని వాళ్ళల్లోనైనా నన్ను ఒకటిగా పెట్టుకుంటాడని ఆశపడ్డాడు. అవునా? ఆశపడి తిరిగి వచ్చిన అతనికి తండ్రి